చూశారు కదా, భారతీయ జనతా పార్టీ అంటే నాకు ఎంత కోపం, ఎంత విసుగుందో మీకు చెప్పాను. భారతీయ జనతా పార్టీకి నేను వదిలేసే వ్యక్తిని కాదు. నేను ఎంత బలంగా తిట్టానో చూశారు. కాంగ్రెస్ కానీ, జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్ కానీ, భారతీయ జనతా పార్టీ కానీ మనకు చాలా తీరని ద్రోహం చేసినాయి. కాకపోతే ఏంటంటే నేను అన్ని ప్రజాస్వామ్య పద్ధతులు అడుగుతాను కాబట్టి వాళ్ళకి అర్థం కాదు. ఒరే తురే బాలకృష్ణ గారి లాగా ప్రధానమంత్రి గారిని అమ్మాలి తిట్టలేము మేము. నిన్న ఆ ఆండ్రూ అనే వ్యక్తిని ఆ కంపెనీ నిండా ఒరే లఫ్ఫుట్ అని తిడితే అందరూ డిబేట్లు పెట్టేశారు. అసలు pawan kalyan ఇలా తిట్టొచ్చా, ఒక నాయకులు తిట్టొచ్చా, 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 ఓ గోల. సరే కరెక్టే కదా, నేను ఒప్పుకుంటా. మరి బాలకృష్ణ గారు ధర్మ పోరాట దీక్షలో ప్రధానమంత్రి గారిని, వారి ప్రధానమంత్రి గారి తల్లిని దూషించే పని తిడితే ఏ దాని మీద ఎందుకు డిబేట్లు పెట్టలా? ఎందుకు పెట్టలా మీరు? అవి పెట్టరు. మీ దెందులూరు ఎమ్మెల్యే మాదిగల్ని మాదిగ కొడక అని తిడితే మరి దాని మీద మీరు ఎందుకు డిబేట్లు పెట్టలా? ఎందుకు పెట్టలా? దళిత కులాల మీద తిట్టే మీరు ఎందుకు పెట్టలా? మీరు అడ్డగోలుగా రిజర్వ్ ఫారెస్ట్ లో బాక్సైట్ ని దోచేసే వాడిని లఫూట్ అంటే దానికి డిబేట్లు పెడతారా మీరు? ప్రధానమంత్రిని అమ్మాలి తిట్టిన వాడిని మీరు డిబేట్లు పెట్టరా? మీరు దళితుల్ని బూతులు తిట్టిన వాడిని డిబేట్లు పెట్టరా? ఆడపడుచులను జుట్టు పట్టుకున్న వనజాక్షిని చెప్పుతో కొట్టిన వాళ్ళ మీద మీరు డిబేట్లు పెట్టరా? అవి పెట్టరు. pawan kalyan మెడ మీద ఇలా రుద్దుకున్నాడు, pawan kalyan ఇలా అన్నాడు, దాని మీద డిబేట్లు పెట్టండి. pawan kalyan మెడ మీద దురద వచ్చింది, ఏదైనా అభిమానులు పువ్వులు వేస్తే ఆ పువ్వులు అనుకోవడానికి ఇలా అన్నాడయ్యా, దానికి డిబేట్లు పెట్టండి. అరే మాకు వేల కోట్లు లేవు, ఛానల్స్ లేవు, నా ఛానల్స్ మీరే, నా ఛానల్స్ మీరే, నా ఫేస్బుక్లు మీరే, నా రేడియో మీరే, నా వార్తాపత్రికలు మీరే, ఏమున్నాయి మన దగ్గర? మీరే, అన్నీ మీరే, సర్వం మీరే. ఎందుకు మాట్లాడుతున్నానంటే రవి అస్తమించని సమాజాన్ని బక్కపలచని ఒక గాంధీ డర్బన్లో కంపార్ట్మెంట్ నుంచి బయటికి గెంటేస్తే అది ఒకటే అనుకున్నాడు, ఈ రోజు నన్ను గెంటావు, ఇంకొన్ని సంవత్సరాల తర్వాత బ్రిటిష్ వాళ్ళని నేను నా దేశంలోంచి గెంటకపోతే చూడనుకున్నాడు. గెంటాడు ఒక్కడే. మార్పు ఎప్పుడు ఒక్కరితోనే మొదలవుద్ది, అందరితో అవుద్ది.
ఈ రోజున అవినీతిమయంతో నిండిపోయిన ఆంధ్రప్రదేశ్ని మార్పు మీలాంటి వాళ్ళ వల్ల ఒక్కతనే ప్రారంభమైంది. ఈరోజు ఇంతమందితో మనం కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నాం. ఇవి మార్పు చిహ్నాలు, మార్పుకి సంకేతాలు. అలాగే అన్ఎంప్లాయ్మెంట్, నిరుద్యోగం. ఎవరైనా ఉద్యోగాలు ఎందుకు క్రియేట్ చేయలేరంటే మీరు, నేను చెప్తాను. ఉదాహరణకి మట్టి తవ్వితే రెండు వేల కోట్లు తీయచ్చా అంటే మట్టిలో నుంచి ఒక చిన్న నాలుగు వందల డెబ్బై ఎకరాల్లో రెండు వేల కోట్లు దాగుంటాయా అంటే మన తెలుగుదేశం నాయకులు చూపించారు రెండు వేల కోట్లు దాగున్నాయని చెప్పి మనతో మట్టి అమ్మేశారు. మరి ఆ డబ్బు ఎక్కడికి వెళ్తుంది? నిజంగా నిరుద్యోగం ఉందంటే మీరు చూడండి, డబ్బున్నవాడే డబ్బున్నోడు అవుతా ఉన్నాడు. మళ్ళీ వాడే మన ఓట్లు కొంటాడు, పాతి కోట్లు, ఇరవై కోట్లు, ముప్పై కోట్లు పెట్టి. వాడు మనకు ఉద్యోగాలు ఇవ్వడు. వాడికి ఏదో మనం ముష్టి పడేసినట్టుగా రెండు వేల రూపాయలు ఇస్తా ఉంటాడు నిరుద్యోగ భృతి. ఎవరికి కావాలని నిరుద్యోగ మాకు ఉద్యోగం ఇవ్వు, మాకు ఉద్యోగ భద్రత ఇవ్వు, ఉద్యోగాలు ఇవ్వు మాకు.